పదమూడు సంవత్సరాలుగా సొంత నిధులతో పెన్షన్లు పంపిణీ చేస్తున్న రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి. రెండు వేల పదకొండో సంవత్సరంలో ప్రకృతి పీఠం స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసిన పల్లె నరసింహారెడ్డి అవిశ్రాంత సేవకుడు పల్లె నరసింహారెడ్డి. కోవెలకుంట్ల పట్టణానికి చెందిన పల్లె నరసింహారెడ్డి సొంత నిధులతో అనాథలు, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు ప్రతి నెలా పెన్షన్లు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పదవీ విరమణ పొందిన ప్రజాసేవకు అంకితమైన పల్లె నరసింహారెడ్డి పదమూడు సంవత్సరాలుగా అభాగ్యులకు సొంత నిధులతో పెన్షన్ అందజేస్తున్న వైనం ప్రజల మన్ననలను అందుకుంటున్న రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి. ప్రతి ఒక్కరూ సేవాగుణాన్ని అలవర్చుకొని తమ సంపాదనలో కొంత మొత్తాన్ని దాన ధర్మాలకు వెచ్చించాలని ప్రకృతి పీఠం అధ్యక్షుడు రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి సూచించారు. కోవెలకుంట పట్టణానికి చెందిన నూట యాభై మందికి ఒక్కొక్కరికి వంద రూపాయల చొప్పున ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల పేదలకు తమ వంతు సహాయకంగా పెన్షన్లు అందజేస్తున్నామన్నారు.
ముందుగా దసరా శుభాకాంక్షలు వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు, వితంతువులకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఐదవ తేదీ ప్రకృతి సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, పంచ పాండవుల సాక్షిగా, పంచేంద్రియాల సాక్షిగా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని పేదలకు చేయడము ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి నెల ఐదో తేదీ క్రమం తప్పకుండా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వడం అంటే అది భగవంతుడు నాకు ఆ శక్తిని ఇవ్వడం వల్ల నేను చేయగలుగుతున్నాను అని. కాబట్టి నేను ఈ వృద్ధులందరికీ కూడా నేను ఒకటే, నన్ను ఆశీర్వదించడంతో నేను ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే నేను మా అమ్మ చనిపోయింది ఇస్తున్నాను, మా నాన్న చనిపోయినా ఇస్తున్నాను, మా నాన్న చనిపోయినా ఇస్తున్నా, మరియు మా నాకు కాలు విరిగినా కానీ యాక్సిడెంట్ అయినా పెద్ద యాక్సిడెంట్ అయినా ఇస్తున్నాను. ఎప్పుడూ పొరపడకుండా ఐదో తేదీని పెంచుకొని ప్రకృతి సాక్షిగా నేను ఇవ్వడం అనేది ఆ భగవంతుడు నాకు శక్తినిచ్చినాడు, దాంతో నేను ఇవ్వగలుగుతున్నానని నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు అందరికీ నూట యాభై మంది వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు ఆర్థిక సాయం చేయడము అది నా అదృష్టంగా భావిస్తూ, వారు భగవత్ స్వరూపులు ముఖ్యంగా. ఎందుకంటే దాతను నేను మాత్రమే, వాళ్ళు తీసుకునే వాళ్ళందరూ భగవత్ స్వరూపులు అని నేను తెలుసుకున్నాను. కాబట్టి వారికి పాద నమస్కారం చేసుకొని నేను ఇది ప్రారంభిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానం చేయండి, తరించండి అని నేను తెలియజేస్తూ, ముఖ్యంగా మనం చూస్తున్నాము దానం చేయడం అంటే ఆషామాషి కాదు అది. ఎవరు కూడా ఈ నవయుగంలో, కలియుగం వేరు, నవయుగం ఇది. అంటే ప్రపంచీకరణ జరిగింది ఈరోజు, ప్రపంచమంతా ఒకటే అయింది. ఈ ఒక్కటే కావడంతో దానం చేయడం అంటే చాలా కష్టము. ఇది స్పీడ్ ప్రపంచము, అంటే కాలమును ఒక్క నిమిషం కూడా వృధా చేసేవారు లేరు. డబ్బు సంపాదనే ముఖ్యంగా పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా చేయడం, ఉరకడం పోతున్నారు. కాబట్టి నేను చేస్తున్నానంటే అది నాకు భగవంతుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నానని తెలియజేస్తూ, ఇదంతా నేను చేయడం అంటే మా తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుని అనుగ్రహము, నారాయణుని అనుగ్రహము, జమాలయ స్వామి గురువు కృపచేత నేను ఇవ్వగలుగుతున్నాను. జై హింద్, జై భారత్.